నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. రెండు వేల పదమూడు భూ చట్టంను అమలు చేయాలని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. సోలార్ ప్లాంట్ పేరుతో రైతుల నుండి బలవంతపు భూసేకరణ ఆపాలని కల్వటాల గోవింద్పల్లె క్యాంపుల్లో గ్రామాల్లో రైతు సంఘం రాష్ట్ర నాయకులు సోలార్లో భూములు కోల్పోతున్న రైతులతో మాట్లాడారు. భూములు ఇవ్వకపోతే అక్రమ కేసులు నమోదు చేయడం, గ్రామాలలో రాస్తాలు కూడా ఆక్రమించుకోవడం చాలా అన్యాయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి బి దస్తగిరి రెడ్డి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వి శివకుమార్, జమ్మలమడుగు సిఐటియు నాయకులు విజయ్, వినయ్ కుమార్, సిపిఎం జమ్మలమడుగు కార్యదర్శి దాస్, చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వి శివనారాయణతో పాటు బాధిత రైతులు పాల్గొన్నారు.
మెయిన్ రోజు ఈ నేలందరూ ఆటలు సాగవు. అడ్వకేట్ కూడా సలహా తీసుకో. ఎందుకంటే మాకు కూడా కోర్టు పరంగా అంత పరిజ్ఞానం ఉండదు కదా, అందుకని అడ్వకేట్ని ఇన్వాల్వ్ చేస్తాం.
లాయర్ని పెట్టుకుని వీళ్ళు ఏమైందంటే అవతల ఇచ్చినారు సోలార్, ఈతల ఈ మధ్యలో ఇల్లు ఉన్నారు, ఈతల మళ్ళీ ఇచ్చినారు.
అవును,
అది సమస్య లేదు, సమస్య లేదు ఊళ్ళో రైతులు ఉన్నాయి అట్లా సమస్య.
నా ఒక్కనే కాదు, ఇంకా మా ఊర్లో పది పదహైదు మంది రైతులు.
మీకు ధర నచ్చితే ఇవ్వచ్చు తప్ప నచ్చకపోతే ఇవ్వాలన్న పనిలే. బల చేయని రస్తా చేయలేదు, చేయని రస్తాలు కానీ చెరువులు కానీ యథావిధిగా ఉంటాయి.
రస్తాలు కూడా బ్లాక్ చేస్తున్నారు, మెయిన్ రస్తాలు.
దాన్ని ఆటంకపరిచే హక్కు ఎవరికి లేదు. శివకుమారు యువజన సంఘం నాయకుడు, ఆయన శివనారాయణ చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. అంటే అన్ని సంఘాల వాళ్ళందరం కలిసి మీ ఊరికి రావాలని చెప్పేసి పోయిన వారం నిర్ణయించుకున్నాం. దాని ప్రకారమే మీ ఊరికి రావడం జరిగింది. సో ఈ ఊరికి రావడంలో ఉద్దేశం ముందు నేను మీకు వివరిస్తాను రెండు మాటలు, తర్వాత మీతో ఎక్కువ మాట్లాడాలి, మీ నుంచి సమాచారం తెలుసుకోవాలి, అది ప్రధాన ఉద్దేశం. మీ ఊరికి రావడంలో ఉద్దేశం ప్రధానంగా మీ నుంచి ఏం జరిగింది ఏంటి తెలుసుకుందామని చెప్పేసి వచ్చాం. అంటే పత్రికల్లో పత్రికల్లో మేము చూసిన దాన్ని బట్టి మన కలవటాల గ్రామంలో రైతులకు సంబంధించినటువంటి వారసత్వంగా ఓకేనా? ఈరోజు పెద్దముడియం మండలం కల్వటాల గ్రామానికి సంబంధించిన పొలాల్లో ఉన్నాం. ఈ భూములన్నీ కూడా సోలార్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు, షెల్ అనే కంపెనీకి సంబంధించిన వాళ్ళు రైతుల భూములను మాయమాటలు చెప్పి మోసం చేసి కారు చౌకగా భూములన్నీ కూడా కొట్టేశారు. భూములు కొట్టేయడం ఒక భాగం అయితే, ఈ గ్రామం కలవటాల గ్రామం నుంచి మాయలూరు కానీ గోవిందాపల్లి కానీ ఇతర గ్రామాలకు ఉండే దారులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వందల ఏళ్ళ నుంచి ఉన్న దారులను కూడా ఈరోజు మొత్తం దారి లేదని చెప్పేసి మూసేస్తున్నారు. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు జోక్యం చేసుకోవాలి. కల్వటాల గ్రామ రైతులకు రక్షణ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం కల్వటాల గ్రామంలో పర్యటించింది. గ్రామంలో రైతులను అన్ని విషయాలన్నీ తెలుసుకుంది. గ్రామంలో రైతులు చెబుతున్న దాని ప్రకారం చాలామంది రైతులు అయిష్టంగానే బలవంతం మీద ఈ భూములు సోలార్ కంపెనీ కట్టబెట్టారు. మరి కొంతమంది రైతులు మాకు ఇష్టం లేదు భూములు ఇవ్వము అని చెప్పేసానంటే మీ భూములకు దారి లేకుండా చేస్తాం, మీరు ఎక్కడికి పోతారని చెప్పేసి ఆ రకం దారి లేకుండా చేసి బలవంతంగా భూములు లాక్కున్నారు. ఇప్పుడేమో ఏకంగా కల్వటాల నుంచి ఇప్పుడైతే మనం నిలబడి ఉన్నామో కల్వటాల నుంచి మాయలూరు ఉండే దారి, ఈ పక్కన గోవిందపల్లికి ఉండే దారి మొత్తం దారితో బ్లాక్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు చెప్పిన మాట ప్రకారం, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎవరికి కూడా చెరువులను కానీ గుంటలను కానీ రస్తాలను కానీ బంద్ చేసే అధికారం లేదు. మరి సోలార్ కంపెనీ సుప్రీం కంటే సుప్రీంకోర్టు కంటే పైన ఉందా అని చెప్పేసి అడుగుతున్నాం. మేము అడుగుతున్నాం ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, మీరు ఈ ఊరు పర్యటించండి, ఈ భూములు పరిశీలించండి, రైతుల యొక్క అభిప్రాయం తీసుకోండి. ఏదైతే గ్రామంలో రైతులు కోరుతూ ఉన్నారో ఆ రైతులకు న్యాయం చేయమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకటి సార్ తావుకు వీళ్ళు
ఇక్కడ అధికారుల యొక్క నిర్లక్ష్యం, రాజకీయ నాయకుల యొక్క ఒత్తిళ్లు, మధ్యధరల యొక్క బ్రోకరిజం, ఈ మూడింటి వల్లే కలవటాల రైతులు అన్యాయం అయిపోతున్నారు. చట్టబద్ధంగా ఉండే హక్కులను కూడా వాళ్ళు కోల్పోతున్నారు. ప్రభుత్వంగా మీ బాధ్యత రైతుల యొక్క హక్కులను కాపాడడం, రైతులకు మేలు చేయడం మీ బాధ్యత. ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం.
ఒకటి సార్ ఎంఆర్ఓ మేము పోయి ఎక్కియమంటే ఎక్కియరు. ఇదే సోలార్ వాళ్ళు పోతే లచ్చలు లచ్చలు తీసుకొని వెనకమ్మడే ఎంఆర్ఓ.
ఎమ్మడెక్కి.